బ్రాహ్మణ సేవా సంక్షేమ ట్రస్ట్ ఆధ్వర్యంలో ongole లాయర్పేట రైతు బజార్ వద్ద ఉన్న శ్రీ చిట్టి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద పెరుగుతున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని మజ్జిగ పంపిణీ చేశారు. దేవస్థాన ప్రధాన అర్చకులు, దేవస్థాన నిర్వాహకులు అళఘరి శ్రీనివాసాచార్యులు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ బ్రాహ్మణ ట్రస్ట్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేయటం సంతోషకరమని అన్నారు. ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ రామరాజు మల్లికార్జునరావు మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, వేసవి దృష్ట్యా నగరంలోని పలు ప్రాంతాల్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దీనికి దాతల సహకారం కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు doctor Lanka Prasannakumar, Sivadevuni Muralidhar, Dupati Raghuram, CH Ramarao, P Narasimharao, KDV Prasad, Rambabu తదితరులు పాల్గొన్నారు.
అది పెట్టా, లోపల పెట్టేశాను నివేదనకి.
ongole జిల్లా మొత్తం చెప్పలా?
పంతులు మురళి పోయి
ఆంజనేయ వరద గోవిందో హార్, అక్రూర వరద గోవిందో హార్, ఆంజనేయ
ఆగు ఆగు. అవి చూడు, చేస్తుంది అందుకే టేస్ట్ చూసింది.
అయ్యా అబ్బాయి, అదే వాళ్ళ భక్తులు వెళ్తున్నారు, ఏమండి తలా
యా, ఇదిగో ఆయన
నీళ్ళు వస్తే సరిపోతుంది.
తీసేస్తాం.
సరిపోతుంది, ఇంక అక్కర్లా.
జై శ్రీరామ్.
సరే, అది సరిపోయింది, ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే, ఈరోజు బ్రాహ్మణ
తొందర తొందర.
సేవా సంక్షేమ
సేవా సంక్షేమ
సేవా సంఘం సంక్షేమ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మన ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిలో సేవా కార్యక్రమాలు ప్రారంభం చేస్తున్నారు.
ట్రస్ట్ ఆధ్వర్యంలో
ఇవాళ భక్తులందరికీ, బ్రాహ్మణ సోదరులకి, కుల మత జాతి వర్ణరహితంగా అందరికీ మజ్జిగ పంపిణీ ఎండాకాలం చేస్తున్నారు. అటువంటి సంక్షేమ ట్రస్ట్ బాగా అభివృద్ధిలోకి వచ్చి ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం, పూర్వాచార్యుల అనుగ్రహం ఇది బాగా అభివృద్ధిలోకి రావాలని మన స్వామివారిని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
తీసుకోండి, తీసుకోండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలు, ఒకటే ఇచ్చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అళగరి శ్రీనివాసాచార్యులు స్వామి నేను ఈరోజు బ్రాహ్మణ సంక్షేమ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పవిత్రమైన చైత్రమాసం పౌర్ణమి రేపు పౌర్ణానికి ముందు మా చిట్యాంజనేయ స్వామి లాయర్పేటలోని చిట్యాంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ ప్రజలందరికీ కూడా మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఇది చాలా సంక్షేమ కార్యక్రమం. ఇది సామాజిక సేవా కార్యక్రమాల్లో బ్రాహ్మణులు మొదటి నుంచి కూడా బ్రాహ్మణ చైతన్యం అంతా కూడా అలానే ఉండేది. అలా బ్రాహ్మణ సోదరులంతా కలిసి సంక్షేమ సేవా ట్రస్టుగా ఏర్పడి ఈ కార్యక్రమాల్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ట్రస్టు రోజు రోజుకి అభివృద్ధి చెంది అందరూ కూడా ఎంతోమంది దాతలంతా ముందుకు వచ్చి ఈ ట్రస్టుకి సహకరించి ఈ ట్రస్ట్ ద్వారా కేవలం ఇట్లాంటి చిన్న కార్యక్రమాలే కాదు, పేదవాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లోనూ, అన్నదాన కార్యక్రమాల్లోనూ, ఇంకా ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో బాగా అభివృద్ధి చెందాలని ఆంజనేయ స్వామి వారిని కోరుకుంటూ ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించిన వారు సంగం డైరీ మురికిపూటి కృష్ణకిషోర్ వారు ఈ యొక్క కార్యక్రమానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకారం అందించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి భగవంతుని యొక్క కృప, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తూ ఈ ట్రస్టు అభివృద్ధికి అందరూ కూడా సహకారం అందించండి. ఈ దినదిన అభివృద్ధి చెంది ఎన్నో కార్యక్రమాలు ongole పట్టణమే కాకుండా పట్టణం యావత్తు ఈ పల్లెటూరులో కానీ వివిధ పట్టణాల్లో ఈ బ్రాహ్మణ సంక్షేమ సేవా ట్రస్ట్ అనేది దినదిన అభివృద్ధి చెందాలని మనసారా ప్రార్థన చేస్తూ స్వామివారి యొక్క కృపా కటాక్ష, భగవత్ కృప అనేది లేకుండా మనం ఏ పని చేయలేము. ముందు ఇక్కడ కార్యక్రమం ప్రారంభం చేయటం చాలా గొప్ప విషయం. కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బ్రాహ్మణ సేవా సంక్షేమ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ వేసవి దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉన్న తరుణంలో ఈరోజు మొట్టమొదటి కార్యక్రమంగా మన లాయర్పేట రైతు బజార్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ చిట్టి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద మజ్జిగ పంపిణీ అనేటటువంటిది మొదలుపెట్టాము. దీనిని మన దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు గారి చేతుల మీదుగా ప్రారంభించాము. ఈ ఎండాకాలం మొత్తం కూడా నగరం మొత్తం మీద అనేక ప్రాంతాల్లో ఇలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాము. వీటి తర్వాత మిగిలినటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ మా యొక్క ట్రస్ట్ నుంచి వీలైనంత వరకు కుల, మత, వర్ణ, వర్గ రహితంగా అందరికీ కూడా సేవలు అందించాలనేటటువంటి కృత నిశ్చయంతో ఉన్నాము. దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాము. దీనికి ఈ దేవుని కృప కూడా మా మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్. నా పేరు మల్లికార్జున శర్మ అండి. మన బ్రాహ్మణ సేవా సంక్షేమ ట్రస్ట్ ongole వారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆ ఉద్దేశంతో ఈరోజు మన లాయర్పేట సాయిబాబు గుడి ఎదురుగా ఉన్నటువంటి చిట్టాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి, ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాసాచార్య గారి ఆశీస్సులతోటి ఈరోజు ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రారంభించామండి. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చారు. ఆ దాతల్లో ముఖ్యంగా మురికిపూడి కిషోర్ గారు, అంటే ఈ పక్కనే ఉన్నటువంటి సంగం డైరీ నడిపించేటువంటి మురికిపూడి కిషోర్ గారు అనేక విధంగా మాకు సహకరించి పెరుగు కానీ మజ్జిగ కానీ చాలా రకాలుగా సహకరించారు. అని వారిని, వారి కుటుంబాన్ని, అట్లనే మాకు ఇంకా మిగతా దాతలు కూడా చాలామంది ముందుకు వచ్చారండి. వారందరినీ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళ కృపాకటాక్షాలతో, వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి, పిల్లా పాపలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అట్లానే ఇంకా ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడదామని చెప్పేసి అనుకుంటున్నామండి. దాతలు అందరూ కూడా మాకు సహకరించండి. ఎందుకంటే అందరూ కనుక ముందుకొస్తే ఒక సామెత ఉంది వెనక, ఇంటికి ఒక పుష్పం, ఈశ్వరుడికి ఒక మాలని. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే అందరం కూడా ఈ సమాజంలో అందరం కూడా పాత్రలు అవుదాం. అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు అన్నట్టుగా మరి ఈ చైత్రమాసం ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఈ 2 నెలలు ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మజ్జిగ ఇస్తే ఆ దాహార్తిని తీర్చినట్టు ఉంటుంది. కాబట్టి ఎంతోమంది పేదవాళ్ళు ఆకలి తట్టుకోలేక ఆ అన్నమో రామచంద్ర అనకుండా ఆ యొక్క దాహార్తిని తీర్చుకుంటూ మజ్జిగ తాగితే ఎంతో ఉపశమనం వస్తుంది. ఒక గ్లాసు మజ్జిగ తాగితే సాయంత్రం దాకా ఉండొచ్చు, అదే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగితే ఒక గంట వరకే ఉండొచ్చు. అట్లాంటి సదుద్దేశంతో ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నామండి. మాకు సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ముఖ్యంగా మురికిపూడి కిషోర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి.